ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ పనులు నత్తతో పోటీ పడుతున్నాయి. ఏళ్ల తరబడి నిర్మాణ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. టెండర్లు దక్కించుకున్న ఏజెన్సీ మూడేళ్లలో పనులు పూర్తి చేయాల్సి ఉండగా ఇప్పటికీ అందుబాటులోకి రాలేదు. దీంతో ఈ దారి గుండా ప్రయాణించే వారు నరకయాతన అనుభవిస్తున్నారు. ఫ్లైఓవర్ నిర్మాణం ఆలస్యం కావడంతో వాహనదారులు పడుతున్న ఇబ్బందులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ పేరు చెప్తేనే ప్రజలు నెత్తినోరు కొట్టుకుంటున్నారు. ఇక చాలు దీని గురించి మాట్లాడకండి అని అంటున్నారు. ఎందుకంటే ఈ ప్రాజెక్టు ప్రారంభమై 7 సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ పూర్తి కాలేదు. అదే గుంతల రోడ్ల మీద నడపడం మాకు అలవాటైపోయిందని అంటున్నారు. ఉప్పల్ రింగ్ రోడ్డు నుంచి నారపల్లి వరకు సుమారు 620 కోట్లతో 2018లో ఈ పనులను ప్రారంభించారు. కానీ ఇప్పటి వరకు కూడా ఇవి పూర్తి కాలేదు. పనులు నత్తతో పోటీ పడుతున్నాయి. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారక్క జాతర. ఆ జాతరకు పోయేటోళ్ళు ఈ దారి వెంట క్యూ కడతారు. ఇప్పటికే ప్రతిరోజు వేలాది వాహనాలు నిత్యం వెళ్తుంటాయి, వస్తుంటాయి. ఇక జాతరకు మాత్రం ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్లు అవుతాయని ప్రయాణికులు, భక్తులంతా కూడా కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. ఎందుకంటే ఈ ఎలివేటెడ్ కారిడార్ మొత్తము 6.26 కిలోమీటర్లు ఉంటే ఇప్పటి వరకు పూర్తయింది కేవలం 2.16 కిలోమీటర్లు మాత్రమే. ఇంకా మిగిలిన 4 కిలోమీటర్లు ఎప్పుడు పూర్తవుతుంది, మేము ఎప్పుడు వెళ్తాం, కనీసం మళ్ళీ సమ్మక్క సారక్క జాతర కన్నా ఇది పూర్తవుతుందా అని ప్రశ్నిస్తున్నారు. ఫ్లైఓవర్ నిర్మాణం జరగకపోవడం వల్ల ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు, ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడగదాం. సార్, ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం మధ్యలో ఆగిపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు సార్?
ఎటువంటి ఇబ్బందులు కాదండి. దగ్గర దగ్గర నేను ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉండబట్టి 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఇది స్టార్ట్ అయ్యి 2 ఇయర్స్, 2 సంవత్సరాల నుంచి ప్రయాణికులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వస్తుంటే పోతుంటే ఎప్పటికీ ఒక అంబులెన్స్ తిరగాల్సిందే ఈ రోడ్ల మీద. ఎప్పటికీ యాక్సిడెంట్లు, బండ్లు స్కిడ్ అవ్వడం. ఇక్కడ నుంచి ఒకవేళ యూటర్న్ తీసుకోవాలన్నా జనాలు డ్యూటీ పోయేటోళ్ళు ట్రాఫిక్ వల్ల లాంగ్ లాంగ్ యూటర్న్లు ఇప్పటికి దగ్గర దగ్గర ఇట్లా సందులలో పెట్టడం వల్ల తిరిగేటప్పుడు వచ్చి బండ్లు గుద్దడము, యాక్సిడెంట్ జరగడం, కింద పడడం, ఇంత ఇబ్బంది అని అంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనకు పిర్జాది కూడా పోయే రోడ్డు ఉంటుంది, అక్కడ కూడా యూటర్న్ తీసేసి అక్కడ పెట్టిల్లు. పెట్టడం వల్ల లాంగ్ యూటర్న్ వల్ల ట్రాఫిక్ రోజు జామ్ అవ్వడం వల్ల రోజుకు డ్యూటీ పోవడానికి అర్ధ గంట లేట్ అవుతుంది. దీనివల్ల ప్రజలకే నష్టం. అదీగాక మేము ఇట్లా రాంగ్ రూట్లో పోయినందుకని ఇప్పుడు యాక్సిడెంట్లు అనేవి డైలీ అయితేనే ఉన్నాయి ఈ రోడ్లో. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ జాము, డ్యూటీలకు లేట్ అవ్వడము, మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
2018 నుంచి చూస్తున్నా, ఆల్మోస్ట్ 5, 6, 7 ఇయర్స్ అవుతుంది. ఇప్పటివరకు రెడీ కాలేదు. తొందర రెడీ చేస్తే అందరికీ చాలా యూస్ఫుల్ ఉంటుంది.
రోడ్డు పడ్డాక అయితలేవు. రోడ్డు పడ్డక ముందుకు యాక్సిడెంట్లు అయినాయి, చనిపోయిండ్రు చాలామందికి, అట్లా జరిగిపోయింది. ఇప్పుడు రోడ్డు పడ్డ నుంచి ఏం లేదు, అంతా బాగుంది రోడ్డు పడ్డప్పటి నుంచి.
ఫ్లైఓవర్ వల్ల ఏం ప్రాబ్లంలు ఉన్నాయి ఎక్కువ?
ఏం ప్రాబ్లాలంటే ఇక ఇప్పుడు రోడ్డు దాటనీకి, ఇటు దాటనీకి, ఇటు దాటనీకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇది పడ్డది అనుకో, అప్పుడేం కాదు, ఇక్కడికి వెళ్ళి ఇటు పోతారు, అక్కడికి వెళ్ళి అటు పోతారు అట్లా.
బస్సులు యాక్సిడెంట్ అయినాయి. రోడ్డు పోసినాక జర మంచిగా ఏం లేదు, మామూలుగా ఉంది. ఇంకా కూడా రోడ్డు పోయలే, ఇంకా ఆ చెరువు కట్ట మీద మొత్తం అట్లే ఉంది, పోయలే పోయలే. ఇంకా ఆ సంవత్సరాలు చూస్తున్నాను, స్టార్ట్ అయ్యి ఆ సంవత్సరాలు చూస్తున్నాను.
ట్రాఫిక్ జామ్, ఇంకా చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరుగుతాయి ఇక్కడ. అంతే, రోడ్ క్రాస్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది ఇవన్నీ ఉండడం వల్ల.
ట్రాఫిక్ సమస్యలు తట్టుకోలేకపోతున్నాము. ట్రాఫిక్ పోలీసులు కూడా పెద్దగా ఏం పట్టించుకుంటలేరు, మామూలుగానే ఉన్నది. దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది ప్రజలకు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. సార్ మనకు రోడ్డు వదిలేశారు, సడన్గా బండ్లు వాహనాలు వస్తున్నాయి, వచ్చేది ఎవరు కూడా సపోర్ట్ చేస్తలేరు. చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈ తక్షణమే ప్రభుత్వం దీన్ని చర్య తీసుకొని ఈ తొందరగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఒకవైపు గుంతల రోడ్డు, మరొక వైపు పూర్తి కాని ఫ్లైఓవర్ నిర్మాణం. దీంతో అనేక అవస్థలు, ఇబ్బందులు పడుతున్నామని వాహనదారులు అంటున్నారు. ఈ నెలాఖరులో మేడారం జాతర షురూ కాబోతుంది. మరి దానికి ఇప్పుడున్నటువంటి వాహనాలకు రెట్టింపు, అంటే 2-3 వాహనాలు వస్తాయి. మరి కనీసం దానికైనా ప్రత్యామ్నాయ మార్గాలు చూపెట్టాలని వాహనదారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఉప్పల్ నుంచి కెమెరామెన్ ప్రేమ్తో శ్రీనివాస్, ETV news.